ఇప్పుడు విషయం ఏంటంటే జూబ్లీ హిల్స్లో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, తలసాని గారి మద్దతు ఎవరికి ఉంటుంది అని. రీజన్, నవీన్ యాదవ్ అనే ఆయన కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాడు. నవీన్ యాదవ్ ఎవరో కాదు, తలసాని శ్రీనివాస యాదవ్ గారి అబ్బాయే. ఇంకా చెప్పాలంటే బంధుత్వంలో ఏమున్నా కూడా తమ్ముడి కొడుకులాగా అబ్బాయే, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఇంటి మనిషి. రాజకీయంగా అతను ఎదగాలి, స్థిరపడాలని కోరుకునే వ్యక్తి. కానీ ఇప్పుడు కోరుకోవాలంటే ఈయనేమో కాంగ్రెస్ నుంచి నిలబడుతున్నాడు, తనేమో బీఆర్ఎస్ అంటే అపోజిషన్ పార్టీలో ఉన్నాడు. మరి ఎలా, హౌ? తలసాని గారి మద్దతు ఎవరికి అంటే కుటుంబీకుడికా పార్టీకా అంటే నేను పార్టీకే కట్టుబడి ఉంటాను అని ఆయన ఆల్రెడీ బహిరంగంగా ప్రకటన చేశాడు కాబట్టి. ఇకపోతే వీళ్ళందరి మద్దతు ఉంటే కానీ నవీన్ యాదవ్ గెలవలేడా అంటే నో, అట్లాంటిది ఏమీ లేదు. నవీన్ యాదవ్ గారికి అంటే శ్రీశైలం యాదవ్ గారు ఈ ఏరియా అంతా కూడా వాళ్ళకి బాగా కొట్టిన పిండి చెప్పాలి అంటే. ఆయన గతంలో కూడా ఎంఐఎం నుంచి ఒకసారి నిలబడ్డాడు, తర్వాత ఇండిపెండెంట్గా నిలబడ్డాడు. ఉంది తనకంటూ ఇక్కడ ఒక ప్రత్యేక గుర్తింపు కూడా ఉంది. మధ్య మధ్యలో చాలామంది ఆశలు అంటే ఆశపడ్డారు, మాకిస్తే బాగుండు, మాకిస్తే బాగుండు అని ఫ్లెక్సీలు వేసుకున్నారు మొత్తం. ఏ పండగ వచ్చినా శుభాకాంక్షలు శుభాకాంక్షలు. కింద జూబ్లీ హిల్స్ నియోజకవర్గం మోస్ట్లీ నవీన్కే వచ్చే ఛాన్స్ అయితే అధికంగా ఉన్నాయి.